Hi hello welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్టైల్లో ఒట్టి ముక్కల పులుసు అండి. ఈ ఒట్టి ముక్కలు అంటే మా రాయలసీమ వాళ్ళకి ఎంతో ఇష్టం, ప్రాణం. ఎండాకాలం వస్తే తప్పకుండా ఇలా ఎండ పెట్టుకొని తింటారు. ఇలా రాగి ముద్ద కానీ, వేడివేడి అన్నము, చపాతీ, ఏ దాంట్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తినేసేయండి చేసుకొని. ఇలాగా ఇలా రాగి ముద్ద ఒట్టి ముక్కలు పులుసు చేసుకున్నారంటే ముద్ద గొం నోట్లో పెట్టుకుంటానే గొంతులేకి సర్రుమని జారిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒట్టి ముక్కల్ని తీసుకోవాలండి. పచ్చి మటన్ తీసుకొని బాగా ఎండ ఉన్నప్పుడు ఒక రెండు రోజులు ఎండ పెట్టుకుంటే పచ్చి మటను ఇలా ఒట్టి ముక్కలు అవుతాయండి. వీటిని ఒక రెండు పిరుకులు తీసుకున్నాను, రోట్లో వేసుకోవాలి. వీటిని లైట్గా దంచుకోవాలి. ఇలా దంచుకోవాలండి. వీటిని పక్కన ఉంచుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం రుచికి సరిపడా కారం, ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మసాలాని. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకులు తుంపేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. మీడియం సైజు టమోటాలు రెండు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఈ టమాటా అనేది కొద్దిగా ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. టమాటానే టమాటా మగ్గిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగిందండి. ఇప్పుడు మసాలా అంతా వేగిన తర్వాత ఒక రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. ఈ నీళ్ళు అనేటి మరుగుతుంటాయండి. ఇంకొక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మనం ఇందాక దంచి పెట్టుకున్న ఒట్టి ముక్కల్ని ఈ ప్యాన్లో వేసి వేయించుకోవాలండి లైట్గా. ఇలా వేయిస్తే పచ్చివాసన అనేది ఉండదు, కూర అనేది టేస్ట్ వస్తుంది. మంటని పూర్తి సిమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగాయండి, స్టవ్ ఆపేసుకోవాలి. ఇక్కడ నీళ్లు కూడా మరుగుతున్నాయి. ఈ వేయించుకున్న ఒట్టి ముక్కల్ని ఈ మరుగుతున్న నీటిలో వేసుకోవాలి. కుక్కర్ని మూత పెట్టుకొని ఒక ఎనిమిది విజిల్ల వరకు రాణించుకోవాలండి. ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పూర్తిగా కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయిన తర్వాత మూతను తీసుకోవాలండి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మెత్తగా ఉడికిపోయిందండి ముక్క అనేది. ఒకటి చిన్నది ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మటన్ మసాలా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకొక విజిల్ రానిచ్చుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. లోపల ఉన్న గాలి మొత్తం పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి చూద్దాం. చూసారా? వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూసారు కదండి, ఎంతో ఈజీగా రాయలసీమ స్టైల్లో పొట్టి ముక్కల పులుసు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి ఒక్కసారి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. Thank you for watching.